నువ్వు తా తాగిన వాళ్ళు తొందరగా ఆగమవుతారు ఈ రోగంతో. తాగుడు బంద్ చేయాలి ఫస్ట్.
అది మేడం.
తాగిన మత్తులో ఎవరిని ముట్టుకుంటావో తెలియదా, ఎవరిని అంటుకుంటావో తెలియదా.
అన్ని చేస్తాను.
ఆ, సరే చేస్తాను.
నీకు తెలుసుగా నా
నువ్వు నాకు తెలిసే, నాకు తెలుసు అన్నా.
నలభై అరవై కిట్లు వచ్చినాయండి.
ఆ? ఆ.
ఇప్పుడు నలభై
నమస్తే మేడం.
ఆ.
Breaking madam.
సరే.
మేడం, మూడు బాక్స్ తీసుకొచ్చినామండి. కిట్లు సేల్ అవుతున్నాయి కొన్ని. మిగతాయి ఆర్టీపీసీఆర్ అవి ఇవి కలిసి వంద చేస్తున్నాము. ఇంకా మనకి ఇన్ పేషెంట్ వచ్చేసి ఉంటారు కదండి,
చాలా ఇంతమంది వస్తే పాపం ఇంత దూరం ఆటోలలో వచ్చి వాళ్ళు ఎవరికి ఉందో ఎవరికి లేదో తెలియక గంటలు గంటలు నిలబడి మళ్ళీ అందరు వెళ్ళిపోతే ఏం లాభం?
అందరికి ఇన్ పేషెంట్ నంబర్స్ ఇస్తున్నాను కదా మేడం.
ఈరోజు అందరికీ.
అమ్మ నమస్తే.
ఎన్నైనా ఇయ్యాలి
అరవై రెండు మేడం. ఇది మళ్ళీ ఇంకోటి ఆర్టీపీసీఆర్ అని అనుకున్నారు. నిన్న రాసిన నిన్న వస్తున్నారు, వెంకటాపురం వస్తున్నారు, అటు మన గోరుకొత్తపల్లి ఇటు నుంచి వస్తున్నారు.
మొత్తం జిల్లా అంతా
అదా వా- వాళ్ళు వేరే వాళ్ళు
వేరే మండలాల నుంచి, వేరే జిల్లా నియోజకవర్గం
వేరే వేరే మండలాల్లో చేస్తే ఇక్కడ మనకి ఇంత ఇబ్బంది ఉండదు. బయట నుంచి వస్తున్నారు కాబట్టి ఇక్కడ మనకు ప్రాబ్లం అవుతుంది.
వస్తున్నారు, టైం లేదు. మళ్ళీ మూడు రోజులకు, రెండు రోజులు వస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మూడు రోజులు వస్తే వెయిట్ చేస్తున్నారు.
అదే ముందే అనౌన్స్ చేయాలి ఒకసారి. ఆ జిల్లా వాళ్ళది అక్కడ అంటే ఆ టెస్టులన్నా కొద్దిగా లోకల్ వాళ్ళకి అవుతాయి కదా.
అదే లోకల్ లోకల్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ట్రీట్మెంట్ అందరికి ఇవ్వచ్చు కానీ టెస్టులు ఎక్కడ వాళ్ళకి అక్కడ చేస్తే కొద్దిగా ఈజీగా ఉంటుంది.
చేస్తే బాగా ఇంత.
అమృత అమృత
ఆ? ఏ ఊరు?
మాదా మల్లపల్లి.
ఆ. ఆ.
తమ్మ
చేయించుకున్నావా? టెస్ట్ అయిందా?
ఇప్పుడే నెంబర్ ఇచ్చిన మేడం, చేయలే ఇంకా టెస్ట్ చేయలే. నెంబర్ ఇచ్చిన, యాభై నెంబర్ వచ్చింది.
ఏం కాదు, జాగ్రత్త, ధైర్యంగా ఉండండి.
ఏ నాకేం.
ఆ. మంచిగా ఒకవేళ అట్లా వచ్చినా కూడా మంచిగా తినాలి, ఆ, నీళ్ళు వేడి చేసుకొని తాగాలి, వాళ్ళు ఇచ్చిన మందులు వాడాలి. ఆ? ఫస్ట్ ధైర్యం, తర్వాత కడుపు నిండా బువ్వ. ఆ.
మాట్లాడిన తర్వాత నేను చేస్తాను, సరేనా?
ఇంకా రా, ఇంకా చేయాలి, టెస్ట్ చేయాలి.
చేస్తాం. మీకైతే చిట్ వచ్చింది కదా, చేస్తాం మేడం.
ఇంకా టెస్ట్ మొదలు పెట్టలే అమ్మా? ఎంతమంది చేసారు మీరు ఇవాళ?
ఇప్పటికీ ఫార్టీ వరకేనా మేడం?
ఆ.
మాకు చేసింది.
ఇంకా మనకు ఇక్కడ ఉన్న మన ఐపీ పేషెంట్లు వస్తారు చూడండి, ప్రెగ్నెన్సీ వాళ్ళు, మళ్ళీ క్యాజువాలిటీకి వచ్చే పేషెంట్లు ఉంటారు కదా మేడం, అవి ఇవి అన్నీ కలుపుకొని వంద చేయండి అన్నారండి. ఇప్పుడు అవి అరవై ప్లస్ ఇవి ఇరవై ఐదు కదా, ఎనభై ఐదు. మళ్ళీ అక్కడ మనకు పదో పదిహేను అక్కడ.